హీరోయిన్ లక్ష్మి ఈమె ఒకప్పుడు స్టార్ హీరోయిన్. ప్రస్తుతం క్యారెక్టర్ ఆర్టిస్ట్గా పలు సినిమాల్లో నటిస్తున్నారు. ఈమె 1952 డిసెంబర్ 13న మద్రాసులో జన్మించారు. ఈమె తండ్రి వైవి రావు, తల్లి రుక్మిణీదేవి. వీరిది తెలుగు బ్రాహ్మణ కుటుంబం. ఈమె అప్పట్లో స్టార్ హీరోయిన్గా ఒక వెలుగు వెలిగారు. లక్ష్మి గారికి అతి చిన్న వయసులోనే అనగా 17 సంవత్సరాల వయసులో పెద్దలు కుదిర్చిన వివాహం చేసుకున్నారు. లక్ష్మి గారి మొదటి భర్త పేరు భాస్కరన్. ఇతన్ని 1971లో మ్యారేజ్ చేసుకున్నారు. భాస్కరన్ గారు ఇన్సూరెన్స్ కంపెనీలో పనిచేసేవారు. వీరిద్దరు పుట్టిన కుమార్తె ఐశ్వర్య గారు. ఐశ్వర్య గారు కూడా ఒకప్పుడు మోహన్ బాబు గారి బ్రహ్మ మూవీలో హీరోయిన్గా నటించినప్పటికీ అంతగా గుర్తింపు పొందలేదు. ఆ తర్వాత కొన్ని సినిమాల్లో సైడ్ క్యారెక్టర్స్లోనూ తల్లి పాత్రలో నటించి మెప్పించారు. ఇక లక్ష్మి గారి విషయానికి వస్తే అలా భాస్కరన్ గారిని మ్యారేజ్ చేసుకుని అతి తక్కువ కాలంలోనే విడాకులు తీసుకున్నారు. ఆ తర్వాత ఒకప్పటి తమిళ హీరో అప్పట్లో లక్ష్మి గారితో చాలా సినిమాల్లో నటించారు. అంతేకాకుండా చిరంజీవి గారి వేటా మూవీలో జయప్రదని ప్రేమించే భర్తగా నటించి మెప్పించారు. ఆయన ఎవరో కాదండి, మోహన్ శర్మ గారు. ఈ నిర్మాతగా కూడా పనిచేశారు. మోహన్ శర్మ గారిని మొదట లక్ష్మి గారే ప్రేమించడం జరిగింది. అలా తన ప్రేమ విషయాన్ని మోహన్ శర్మ గారితో చెప్పగా వెంటనే రహస్యంగా వీరిద్దరూ 1975లో వివాహం చేసుకున్నారు. ఆ తర్వాత మీడియా ముందుకొచ్చి వారిద్దరు భార్యాభర్తలని బహిరంగంగా ప్రకటించారు. లక్ష్మీ మోహన్ శర్మ పెళ్ళైన కొత్తలో చాలా హ్యాపీగా ఉన్నప్పటికీ ఆ తర్వాత మనస్పర్ధల కారణంగా వీరు పెళ్ళైన 5 సంవత్సరాలకే విడిపోవాల్సి వచ్చింది. వీరిద్దరికి పిల్లలు లేరు. ఆ తర్వాత కొంతకాలానికి శివచంద్రన్ అనే తమిళ డైరెక్టర్ని మ్యారేజ్ చేసుకున్నారు. వీరిద్దరు కూడా సఖ్యత లేకపోవడంతో విడిపోయారు. తర్వాత కన్నడ నటుడు అనంతనాగుతో కొంతకాలం సహజీవనం చేసినట్లుగా పుకార్లు అయితే ఉన్నాయి. అలా లక్ష్మి గారు నలుగురు వ్యక్తుల్ని జీవిత భాగస్వాములుగా చేసుకొని జర్నీ చేసినప్పటికీ తన వైవాహిక జీవితం సజావుగా సాగలేదనే చెప్పాలి. తల్లి బాటలోని తన కూతురు ఐశ్వర్య కూడా 1994లో తన్వీర్ అహ్మద్ అనే మహమ్మద్ వ్యక్తిని ప్రేమ వివాహం చేసుకున్నారు. కానీ అతి తక్కువ కాలంలోనే అంటే 1996లో వీరిద్దరు మనస్పర్ధల కారణంగా విడిపోయారు. ఇదిలా ఉండగా లక్ష్మి గారు తన నలుగురు భర్తల్ని ఏ విధంగా అయితే దూరంగా పెట్టారో అదే విధంగా తన కూతురు ఐశ్వర్య గారిని కూడా దూరంగా పెట్టారు. దీనికి కారణం లేకపోలేదు. ఎందుకంటే ఐశ్వర్య గారు ప్రేమ వివాహం చేసుకున్నది ఒక ముస్లిం వ్యక్తిని. అది నచ్చని లక్ష్మి గారు ఆమెతో చాలా కాలం మాట్లాడలేదు. అంతేకాదు, ఆమె తన భర్త నుంచి విడాకులు తీసుకున్నప్పుడు కూడా చాలా దూరంగానే ఉంచారు. దాంతో ఐశ్వర్య గారు చాలా ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఒకానొక సమయంలో లక్ష్మి గారి కూతురు ఐశ్వర్య గారు సబ్బులు అమ్ముకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే సినిమా అవకాశాలు లేవు, ఆదరించేవారు లేదు. ఆర్థిక ఇబ్బందుల కారణంగా ఒక ప్రైవేట్ సబ్బుల కంపెనీలో సేల్స్ గర్ల్గా కూడా పనిచేశారు. దీన్ని బట్టి లక్ష్మి గారు తన మాట వినకపోతే ఎంత కఠినంగా ఉంటారో మనకు అర్థమవుతుంది. ఇక లక్ష్మి గారికి మొత్తం ఇద్దరు కూతుర్లు. వారిలో ఐశ్వర్య గారి సొంత కూతురు, రెండవ కుమార్తెను దత్తత తీసుకున్నారు.